ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖలో ఉద్యోగాల భర్తీకి సిద్ధమైంది. ఈ మేరకు Andhra Pradesh Public Service Commission forest beat officer, assistant beat officer పోస్టుల భర్తీకి ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో మొత్తం 691 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. ఇందులో forest beat officer ఉద్యోగాలు 256, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు 435 ఉన్నాయి. జూలై 16 నుంచి అంటే బుధవారం నుంచి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆగస్టు 5, 2025 అర్ధరాత్రి 11:59 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎలా అప్లై చేయాలి? ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికార వెబ్సైట్లోకి వెళ్ళి నేరుగా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే మొదటిసారి appsc ఉద్యోగాలకు దరఖాస్తు చేసేవారు ముందుగా OTPR one time profile registration పూర్తి చేయాలి. ఆ తర్వాత దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు ఫీజు 250 రూపాయలు. ఎగ్జామినేషన్ ఫీజు కింద 80 రూపాయలు అదనంగా చెల్లించాలి. SC, ST, BC, ex service మెన్లు ఈ ఎగ్జామినేషన్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. మిగతా అభ్యర్థులు ఆన్లైన్లో నెట్ బ్యాంకింగ్, క్రెడిట్, డెబిట్ కార్డుల ద్వారా application ఫీజు చెల్లించవచ్చు. ఫారెస్ట్ జాబ్స్కు కావాల్సిన అర్హతలు: Forest beat officer, assistant beat officer పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైన విద్యార్హతలు కలిగి ఉండాలి. 163 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఎత్తు ఉండాలి. మహిళలు 150 సెంటీమీటర్ల ఎత్తు ఉండాలి. పురుషులు 84 సెంటీమీటర్ల చెస్టు కలిగి ఉండాలి. గాలి పీల్చినప్పుడు 5 సెంటీమీటర్లు పెరగాలి. మహిళలు 79 సెంటీమీటర్లు చెస్ట్ కలిగి ఉండాలి. గాలి పీల్చినప్పుడు 5 సెంటీమీటర్లు పెరగాలి. రాత పరీక్ష తర్వాత నడక పరీక్ష ఉంటుంది. పురుషులు 4 గంటల్లో 25 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. మహిళలు 4 గంటల్లో 16 కిలోమీటర్లు నడవాలి. అలాగే మెడికల్ టెస్ట్ ఉంటుంది. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా నిర్వహిస్తారు. ఎంపిక విధానం: స్క్రీనింగ్ టెస్ట్ మొత్తం 150 మార్కులకు ఈ పరీక్ష ఉంటుంది. జనరల్ స్టడీస్ 75 మార్కులు, general science and general maths 75 మార్కులు, నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. స్క్రీనింగ్ టెస్ట్లో అర్హత సాధించిన అభ్యర్థులు మెయిన్ టెస్ట్ రాస్తారు. క్వాలిఫైయింగ్ టెస్ట్ తెలుగు లేదా ఇంగ్లీష్ లేదా ఉర్దూలో జనరల్ వ్యాసం రాయాలి. ఇందుకు 45 నిమిషాల సమయం, 50 మార్కులు ఉంటాయి. Paper 1 general studies and mental ability 100 ప్రశ్నలు, 100 నిమిషాలు, 100 మార్కులు. Paper 2 general science and general maths 100 ప్రశ్నలు, 100 నిమిషాలు, 100 మార్కులు. ఫారెస్ట్ ఉద్యోగాలకు salary ఎంత? 18 నుంచి 30 ఏళ్లలోపు వయసు గల అభ్యర్థులు ఈ పోస్టులకు అర్హులు. అయితే 1/7/2025 నాటికి ఈ మధ్యలో వయసు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు వయోపరిమితి సడలింపు ఉంటుంది. వీరికి 5 ఏళ్ల సడలింపు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు క్యారీ ఫార్వర్డ్ పోస్టులకు 10 ఏళ్ల సడలింపు ఉంటుంది. forest beat officer ఉద్యోగానికి సెలెక్ట్ అయితే జీతం నెలకు 25,220 రూపాయల నుంచి 80,910 రూపాయల వరకు ఉంటుంది. అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ అయితే 23,120 రూపాయల నుంచి 74,770 రూపాయల వేతనం ఉంటుంది.